నిజమైన జుట్టేనా అనిపించేలాగైతే ఇవాళ నేను సవరం పెట్టుకోబోతున్నా. నాకున్నది ఈ కొంచెం జుట్టే మీ అందరికీ కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is నా జుట్టుకి మ్యాచ్ అయ్యేలాగా ఒత్తుగా ఉన్న సవరం అయితే కొనుక్కున్నానండి. ఈ సవరం వీడియో కూడా నేను ఒకసారి షేర్ చేశాను, యూట్యూబ్లో ఒకసారి చెక్ చేయండి. ఈ సవరాన్ని పైన పెట్టుకొని అల్లుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది పైన పెడితే కనిపించేస్తుందేమో అని చెప్పి కింద నుంచి అల్లుతారు కదా, అలా అల్లడం వల్ల మధ్యలోనే అది ఊడిపోతుంది అనమాట. సో ఇది ఒత్తుగా ఉంది కాబట్టి మనం వేరే ఏ టెక్నిక్స్ వాడినా కూడా అంత యూస్ఫుల్గా ఉండదు. సో నేను పైన నుండే పెట్టేసుకొని ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేసాను. ఎంత సవరం పెట్టుకున్నా ఎంత రియాలిటీ హెయిర్ అయినా కొంచెం చివర్లు అనేది కొసలు అనేది మనకు బయటకు వస్తూనే ఉంటుంది. అక్కడ మనం పూల జడ వేసేటప్పుడు పువ్వులతో కవర్ చేసేస్తే అది కూడా కనిపించదు అనమాట. ఫైనల్గా నేను చివరి వరకు అల్లుకుంటూ వచ్చేసాను. ఈ సవరం వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ అలా పడిందండి. చూసారా, సేమ్ నా జుట్టుకి మ్యాచ్ అయిపోయింది. సో కొంచెం నా జుట్టు పీచులు అక్కడక్కడ వచ్చినట్లుంది కదా, మనం పువ్వులు పెట్టేసుకున్నామంటే అది కనపడకుండా ఉంటుంది. సో ఎంత లాగినా కూడా ఊడదండి, మనం గట్టిగా కుదులులో అల్లుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.